భారత్ మాతాకి చెప్తా, దాని గురించి చెప్తా. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎలక్షన్లో గెలుచుడే కదా, ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ ఎలక్షన్లో మనం గెలిస్తే మన గవర్నమెంట్ పక్కా, అవునా కదా? మన సర్కార్ రావాలా వద్దా? ఢిల్లీలో ఎవరిది వచ్చింది? ఎవరు వచ్చింది? ఎవరు వచ్చేది? ఎవరిది? ఇప్పుడు ఇక్కడ ఎవరు కావాలి? ఢిల్లీలో కాంగ్రెస్ వాళ్ళకి ఏం మిగిలింది? ఏం మిగిలింది? ఒగ్గిది మిగిలింది. ఢిల్లీలో కాంగ్రెస్ వాళ్ళకి మిగిలింది. ఢిల్లీలో ప్రజలు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చింది ఏంటిది? గాడిద గుడ్డు. లాస్ట్ మిగిలింది కదా, ఒకటే మిగులుతుంది వాళ్ళకి. మరి ఈడేమైనా చేస్తాడు? ఇక్కడ ప్రజలు గట్టిగా మోసం చేస్తున్నాడు. ఇంతకుముందు రకరకాల చాలా విషయాలు చెప్పిండు. ఇక్కడ అధికారం వచ్చిన వెంటనే మేము నిరుద్యోగులందరూ కూడా నాలుగు వేల రూపాయలు నిరుద్యోగులు గుర్తిస్తున్నాడు. ఇచ్చిండా? ఇంతవరకు ఎంత ఇవ్వాలంటే పద్నాలుగు నెలల వీళ్ళొచ్చి ఒక్కొక్కరికి యాభై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కానీ ఏమి ఇచ్చిండ్రు మనకు? గాడిద గుడ్డు ఇచ్చిండ్రు, అవునా కదా? ఇవాళ పిఆర్సీ ఇస్తున్నారు. ఎవరికి? ఇరవై రెండు నెలల నుంచి పిఆర్ కోసం ఎదురు చూస్తారు, పిఆర్సీ ఇస్తామన్నారు. పిఆర్సీ కమిటీ నివేదిక లేదు, పిఆర్సీ కమిటీ సమావేశం లేదు. ఇరవై నెలల నుంచి ఎదురు చూస్తున్నారు, మనకు పిఆర్సీ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? నాలుగు డిఏలు ఇస్తారు, ఐదు డిఏలు ఇస్తున్నారు. ఇక చూడు, అగ చూడు, నన్ను చూడు, నా అందం చూడు, ఇస్తా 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 అని చెప్పి లాస్ట్కు డిఏలు ఇవ్వలే. ఏమిచ్చిర్రు? గాడి గుడ్డిచ్చిర్రు. ఇవాళ రైతులకు గాడి గుడ్డ ఇచ్చిర్రు. ఇవాళ పద్దెనిమిది సంవత్సరాలు దాటితే ఒక్కొక్క తల్లికి, ఒక్కొక్క చెల్లెకి, ఒక్కొక్క తమ్మునికి ఏమిస్తున్నారు? స్కూటీలు ఇస్తున్నారు. చెల్లెలకు స్కూటీలు ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? రెండు వేల ఐదు రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? గాడిద గుడ్డు ఇచ్చారు. రైతులకు పదిహేను రూపాయలు భరోసా ఇస్తున్నారు. ఇచ్చిర్రా అందరికీ? ఏమిచ్చిర్రు? పన్నెండు వేల రూపాయలు కూలీలకు ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? ఇప్పుడు ఎన్నికల్లో మనం ఏమి ఇవ్వాలి Revanth Reddy కి? Revanth Reddy గిరగిర పోయి ఢిల్లీ పోయి ఏ చూడు చూడు తెలంగాణలో నాలుగు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చిన, పద్దెనిమిది నాలుగు వేల రూపాయలు మేము నిరుద్యోగ బుద్ధి ఇచ్చినాం, మమ్మల్ని గెలిపిర్రి. ఇక్కడ యువకులకు ఢిల్లీలో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఎవరు నమ్మలే. ఈయన గాడే మిగల గీడికి వచ్చే మిగతారని చెప్పి మేము మేడం మేము పోయి మా తెలంగాణలోకి ఇట్లా మోసం చేసాడు, గాడిద గుడ్డు చూపెట్టాడు, మీకు కూడా గాడిద గుడ్డు ఇస్తా తీసుకుపోయి Revanth Reddy గీడి అంటే ఇలా ఢిల్లీలో ప్రజలందరూ కూడా గాడిద గుడ్డిచ్చి ఏ విధంగా గుణపాఠం చెప్పిన ఒక్కసారి ఇక అన్ని కథమన్నా. ఇంతకుముందు రగన్న చెప్పినట్టు KCR అంటే ఐరన్ లెగ్.
Revanth Reddy అంటే ఇంకా గదే లేక ఇంకా Revanth Reddy మహారాష్ట్ర వేండు, ఇవే అబద్ధాలు చెప్పాడు, పార్టీ కొలాప్స్ అయిపోయినారు. హర్యానా వేండు, ఇక చూడు నేను తెలంగాణలో ఇది చేస్తా అది చేస్తా ఇది వికిన అది వికినాడు. హర్యానాలో ఏమైంది కదా మటాష్. ఇలా ఢిల్లీ వేండు, మూడు సార్లు వేండు, మూడు సార్లు మూడు మీటింగ్లు పెట్టిండు. ఇలా నేను తెలంగాణలో ఇది ఓడిచినా అది ఓడిచినాడు, ఇలా బటాష్. ఏడవైనా KCR, ఏడవైనా Revanth Reddy, ఏడవైనా ఏడికైనా ఆ పార్టీలు మొత్తం గల్లం చేస్తున్నాయి. ఇలా మొత్తం ఏడవైనా మోడీ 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 అని చెప్పి ఈ దేశ ప్రజలందరూ విశ్వసిస్తున్న నమ్మకం నమ్మకంతో ఉన్నారు కాబట్టి మన దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఇలా వాతావరణం వస్తుందన్న. అందుకే ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులు, టీచర్స్ ఎమ్మెల్సీ నుంచి కొమరయ్య గారు, ఇలా అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నుంచి. భారతీయ జనతా పార్టీ అన్ని ఆలోచించి అన్ని ఆలోచించి ఎవరైతే కొట్లాడతారో, ఎవరైతే ప్రశ్నించే మనస్తత్వం ఉందో, ఎవరైతే ప్రశ్నించే గొంతు కావాలో, ఇలా సమస్యలకు ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు కానీ నిరుద్యోగ యువత కానీ వాళ్ళందరి సమస్యలు పరిష్కరించే దమ్మున్న, ప్రశ్నించే గొంతున్న, ప్రశ్నించే దమ్మున్న నాయకులు కావాలని చెప్పి ఇలా దమ్మున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా ఇద్దరు దమ్మున్న వ్యక్తులు ఇలా పోటీ చేస్తున్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేధావులు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే మీకు డిఏలు రాకుండా ప్రశ్నించేటోడు ఎవరు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తే మీ పిఆర్స్ల గురించి మాట్లాడేటోడు ఎవరు మిగలరు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీ ప్రమోషన్ల గురించి మీ గురించి మాట్లాడేటోడు ఎవరుండరు. ఇలా కాంగ్రెస్ పార్టీకి యువకులు ఓటేస్తే మీ నిరుద్యోగం గురించి మాట్లాడే మాట్లాడే ప్రయత్నం ఎవరు చేయరు. అరే రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తాను అన్న, ఇరవై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తామంటారు. అరే నా నరేంద్ర మోడీ సంవత్సరం లోపల సంవత్సరం లోపల పది లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి సంవత్సరం లోపల తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల మందికి ప్రధానమంత్రి మన రోజ్గార్ మేళా పేరు మీద ఇలా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. ఇలా కనీసం ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం వలన ఇలా ప్రైవేటు ఉపాధ్యాయ సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యం అంతా కూడా ఇలా ఇబ్బంది పడే పరిస్థితి. పిల్లలకు హాల్ టికెట్ లేకుండా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అందుకే ప్రైవేటు యాజమాన్యాలు తిరుగుతున్నాయి, ఎక్కడ పోయినా గిరగ తిరుగుతున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తేనే, శాసన మండలిలో BJP ప్రశ్నిస్తేనే మాకు ఇలా ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది తప్ప లేకుంటే రాదు అని చెప్పి అలా వాళ్ళు కూడా తిరిగే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ రైతులు ఓటు హక్కు లేని రైతులు కూడా ఇలా ఎట్టి పరిస్థితుల్లో BJP గెలవాలనుకుంటున్నారు. ఓటు హక్కు లేని వాళ్ళందరూ కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నారు, అన్నా భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించండి. ఇలా ప్రశ్నించే వ్యక్తులు కేవలం భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే కొట్లాడింది మనం అన్న ఇక్కడ ఇలా త్రీ వన్ సెవెన్ జీవో పేరుతోని KCR తెచ్చిన జీవో ఇలా పుట్టుకోవాలి చెట్టుకోవాలి ఇలా ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇలా బాధపడుతుంటే త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా ఇదే కరీంనగర్ లో మనం అందరం కలిసి ఏ విధంగా ఉద్యమం చేస్తామో, ఏ విధంగా యుద్ధం చేసి జైలుకు వెళ్ళమో ఆలోచన. పొట్టు పొట్టు పోలీసులు కొడితే కాళ్ళు చేతులు విరిగినాయి, ఫైర్ ఇంజన్ నిలదలు కొడితే కార్యకర్తలు సోద పడిపోయారు, గిరగిర గుంజుకపోతే కాళ్ళు చేతులు తలలు పడిగినాయి. అయినా జైలుకు వెళ్ళం. ఏ ఒక్క ఉపాధ్యాయ సంఘం రాలే, కేవలం తపస్ మాత్రమే వచ్చింది. మీరు ఉపాధ్యాయులు వచ్చినా రాకుండా మీ సమస్యల కోసం కొట్లాడింది మేము, మీ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడింది మేము, మీకోసం జైలుకు పోయింది మేము. ఆ రోజు Revanth Reddy రాలే, ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి రాలే, ఆ రోజు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రాలే, ఆ రోజు వెంకటరెడ్డి రాలే, ఆ రోజు ఎవరు రాలే. మీ సమస్యల కోసం, మీ సమస్యల కోసం వచ్చింది భారతీయ జనతా పార్టీ వచ్చింది. మీకోసం ఎవరు జైలుకోలే, మీకోసం ఎవరు లాఠీ దెబ్బ తినలే, మీకోసం లాఠీ దెబ్బలు తిని మీకోసం జైలుకుంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలన్న విషయాన్ని ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. నిరుద్యోగ సమస్య మీద గల్లీ గల్లీలో నిరుద్యోగ మార్చి చేసింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మీ డిఏల కోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. మీ పిఆర్సీ కోసం అసెంబ్లీలో యుద్ధం చేసింది భారతీయ జనతా పార్టీ. ఏ సమస్య వచ్చినా కొట్లాడింది మేము. ఇలా లాభపడేది మాత్రం కాంగ్రెస్ పార్టీ లాభపడ్డది. ఒక్కసారి మాకు మోసం జరిగింది. ఈ తెలంగాణ ప్రజలు ఒక్కసారి మోసపోయారు. మాకు వేయాల్సిన ఓటు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏ విధంగా గాడిద గుడ్డు మీ చేతికిచ్చిర్రో, ఇప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడుతుర్రో ఇలా మనం అందరం అనుభవిస్తున్నాం. ఇలా మంచి అవకాశం మీకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలంటే, కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలంటే మీ అమూల్యమైన ఓటును ఇలా భారతీయ జనతా పార్టీకి వేయండి. పన్నెండు లక్షల డెబ్బై వేల IT exemption మీకు ఇచ్చిన వల్ల ఢిల్లీలో ఉద్యోగులు మేధావి వర్గం అంతా కూడా వన్ సైడ్ వారు వన్ సైడ్ ఎక్కడ ఓటు గుద్దుడు గుద్దుతే ఇలా కమలం పువ్వు వికసించి చీపురు కొట్టకపోయింది. కాంగ్రెస్ పార్టీ లా పత్తా లేకుండా పోయిన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఢిల్లీలో మేధావి వర్గం BJP కి ఓటేసింది. ఇక్కడ మేధావి వర్గం తప్పు చేస్తుందా లేకుండా భారతీయ జనతా పార్టీని గెలిపిస్తుందా అని చెప్పి దేశం మొత్తం ఎదురు చూస్తుందన్న. మేధావి వర్గం తప్పు చేద్దన్న, చదువుకున్న మేధావులు తప్పు చేస్తే ఈ సమాజం చాలా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ఒక్కసారి మేధావి వర్గం గుర్తుంచుకోవాలి. ఇలా బీఆర్ఎస్ పార్టీకి క్యాండిడేట్ లేడు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు ఒకటన్నా, దీనిలో ఏం అనుమానం ఎందుకంటే డ్రగ్స్ కేసు అన్నారు, కేసు అయిందా? కాలే. ఢిల్లీ పోయి మాట్లాడుకున్నాడు. ఏమంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము పోటీ ఏం మీకే సపోర్ట్ చేస్తామని చెప్పండి. కాళేశ్వరం కేసు అన్నారు, ఏమన్నా అయిందా? లేదు. ఢిల్లీకి పోయి మళ్ళా వెండు, సార్ మేము ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయం, మీకే సపోర్ట్ చేస్తాం, మమ్మల్ని జైలుకి పంపుతారు. ఫామ్ హౌస్ కేసు అయింది, ఏమన్నా అయిందా? ఏం కాలే. మళ్ళా ఢిల్లీకి మాటిచ్చిండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము పోటీ చేయమని చెప్పేది. మొన్న నిన్న కాక మొన్న ఇలా ఈ ఈ రేస్ కార్ ఫామ్ ఈ కార్ రేస్ ఈ రేస్ కార్ ఫార్ములా సంబంధించి కేసు అయింది. సుప్రీంకోర్టు వద్దని సుప్రీంకోర్టు అరెస్ట్ చేసుకోమన్నది, హైకోర్టు అరెస్ట్ చేసుకోమన్నది. ఏమైంది అలా కేసు ఏమైంది? రేపు ఎల్లుండి అరెస్ట్ అన్నారు, రెండు రోజులు అరెస్ట్ చేస్తామన్నారు, ఇరవై నాలుగు గంటల అరెస్ట్ చేస్తామన్నారు. ఏమన్నా అయిందా? కాదే. బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు మధ్య ఒప్పందం ఏంటంటే శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది కాబట్టి ఇవాళ మనము మనము ఒక్కటి కావాలి, మేము ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాండిడేట్స్ పెట్టాం, కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తాం అని చెప్పి ఇద్దరి మధ్యలో లోపాయికారి ఒప్పందం కుదిరింది కాబట్టి KCR కుటుంబం జైలు పోతలేదు. KCR కుటుంబం మీద కేసుల విషయంలో తాత్సారం చేస్తున్న విషయం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అందుకే దాని నుంచి దృష్టి మళ్లించడానికే ఇలా కుల గణనను తీసుకొచ్చి ఇవాళ హిందువులను ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి చాలు. ఎట్లా పెడతారన్నా ఇలా బీసీ జాతిని ఈ కాంగ్రెస్ పార్టీ అవమానిస్తుంది. ఇవాళ తుర్కోలను తీసుకొచ్చి ఇలా బీసీలుగా గుర్తిస్తే బీసీ సమాజం నడవాలని ఒక్కసారి బీసీ సమాజం ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు ఆలోచించాలి. అరే హైదరాబాద్ లో హైదరాబాద్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళని బీసీలుగా గుర్తిస్తే ఈ రోజు హైదరాబాద్ లో హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఒక్క హిందువు గెలవలేదన్న, ఒక్క హిందూ గెలవలేదన్న. ఇలా వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళను బీసీగా గుర్తిస్తే ఇలా ఏ గల్లీలో కానీ, ఏ గ్రామాల్లో కానీ, ఏ పట్టణంలో కానీ ఏ ఒక్క బీసీ హిందూ ఎన్నికల్లో గెలవరు, గెలవలేరు. మొత్తం రాజ్యం ఇలా వాళ్ళదైతే ఇలా హిందూ సమాజం చేరదొచ్చి చేతి పట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందని. ఇలా ఏమైందన్నా బీసీ సమాజం, ఏడ వెళ్ళన్నా బీసీ సంఘాలు ఊకేటప్పుడు ఉపన్యాసించిన బీసీ సంఘాలు ఎలా ఉన్నాయి? బీసీలను ఉద్ధరిస్తామన్న వ్యక్తులు ఎవరు? కులాల మీద పాపులేషన్ తగ్గించింది వాళ్ళ. ఇలా ముస్లింలు బీసీగా గుర్తిస్తే ఇలా ఊరుకునే ప్రసక్తి లేదు. ఇలా ఇలా మా వాళ్ళిద్దరు గెలిపాడి, మా వాళ్ళిద్దరు గెలిపాడి, మా వాళ్ళు ముగ్గురు గెలిపాడి, ఇంకో ఏవేనంటే నాలుగున్నారు అన్నా నలుగురు పార్లమెంట్ శాసన మండలిని ఈ నలుగురు సభ్యులు కలిసి దద్దరిల్లే విధంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచం, ముస్లింలను బీసీలుగా గుర్తించొద్దని చెప్పి గుణపాఠం చెప్పే విధంగా ఇవాళ మనం ప్రయత్నం చేస్తాం. ఇవాళ మేధావి వర్గం ఆలోచించాలి.
మేధావి వర్గం ఆలోచించాలి. ఇవాళ బీసీ కులాలకు అన్ని అగ్రవర్ణ కులాలు కూడా మద్దతు చెప్తున్నాయి. అరే ముస్లింలను బీసీలుగా గుర్తించడం ఏంది? ఇదెక్కడి అన్యాయం? బీసీలకు ఇంత ఘోరమైన అన్యాయం జరిగితే ఎట్లా భరిద్దామని చెప్పి అగ్రవర్ణాల్లో కులాలు కూడా ఇలా బీసీ కులాలకు మద్దతు తెలుపుతున్న విషయాన్ని ఇలా Revanth Reddy సర్కార్ గుర్తుంచుకోవాలి. గుణపాఠం చెప్పండి, మీ ఓటు ద్వారా గుణపాఠం చెప్పండి. మేము ఎట్టి బస్సులో ముస్లింలను బీసీలుగా గుర్తించాం. మా సమస్యల పరిష్కారం కోసం మాకు ఏకైక జెండా భారతీయ జనతా పార్టీ అన్న విషయాన్ని ఇలా మేధావి వర్గం అనుచాలి. ఎక్కడైనా బీసీ గణన అన్న ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ మొన్న ప్రకటించిన ఓటర్ లిస్ట్ లో ఓటర్ల సంఖ్య ఎంత అంటే మూడు కోట్ల ముప్పై లక్షలు. మూడు కోట్ల ముప్పై లక్షల ఓటర్లుంటే రాష్ట్ర ప్రభుత్వం జనాభా ఎంత చెప్తుందంటే మూడు కోట్ల డెబ్బై లక్షలు చెప్తుంది. ఇలా మేధావి వర్గం చెప్తున్నది, నిపుణులు చెప్తున్నారు, రాష్ట్ర జనాభా నాలుగు కోట్ల ముప్పై లక్షల వరకు ఉండాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఓటర్లేమో మూడు లక్షల మూడు కోట్ల ముప్పై లక్ష ముప్పై లక్షలు ఉంటారట, జనాభా మాత్రం మూడు కోట్ల డెబ్బై లక్షలు మాత్రమే ఉంటారట. మరి మిగతా అరవై లక్షలు ఏడవైనా చచ్చిపోయారా వాళ్ళు? ఎవరైనా ఏడవైనా అరవై లక్షల మంది ఎక్కడి నుంచి జనగణన? కేవలం స్వలాభం కోసం, స్వార్థం కోసం, వాళ్ళ ప్రభుత్వం నడపడం కోసం, ఒకరి పొట్ట కొట్టడం కోసం ఈ రోజు KCR సర్వేలో బీసీ జనాభా ఎంతంటే యాభై ఒక్క శాతం KCR జనాభాలో, ముస్లింలు కలపకుండానే యాభై ఒక్క శాతం KCR సర్వేలో వస్తుంది. ఇలా Revanth Reddy సర్వేలో మాత్రం బీసీ జనాభా పెరగాల నలభై ఆరు శాతం తగ్గి నలభై ఆరు శాతానికి వచ్చింది. ముస్లింలను కలిపి ఇలా యాభై ఆరు శాతం అంటున్నారు. ఎక్కడి అన్యాయమో ఒక్కసారి వచ్చాడు. ఎవరిని పెంచుకున్నా ఇబ్బంది లేదు, ఎవరు పెంచుకున్నా ఇబ్బంది లేదు, కానీ ఇంకొకరు పొట్టకుంటాడని ఏ సమాజం గుర్తించారనే విషయాన్ని గుర్తించాలి. మనం మన ఆలోచన వస్తుంది. ఇంత ఘోరమైన అన్యాయం జరుగుతుంటే ఇలా ఎట్లా భరిద్దామో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మేధావి వర్గం అంతా దయచేసి ఆలోచించండి. మీకోసం ఉద్యమించే పార్టీ ఎవరు? మీకోసం కొట్లాడిన పార్టీ ఎవరు? మీకోసం జైలుకెళ్ళిన పార్టీ ఎవరు? మీకోసం అహర్నిశలు శ్రమించే పార్టీ ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇలా అందరి గురించి ఆలోచిస్తుంది కాబట్టి ఇలా మీకు IT exemption ఇచ్చిన విషయాన్ని ఒక్కసారి మేధావర్గం గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రశ్నించే వ్యక్తి, ప్రశ్నించే వ్యక్తులు కావాలంటే ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న మా అంజిరెడ్డి గారిని, మా కొమరే గారిని, అక్కడ సర్వోత్తమ్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గెలుపు మందరు కరీంనగర్ నియోజకవర్గ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో అత్యధిక ఓట్లున్నాయి. దయచేసి కరీంనగర్ నీతి నిజానికి పెట్టిన గడ్డ.
ఇలా కార్యకర్తలందరూ కష్టపడి మమ్మల్ని గెలిపించకుండా అందరినీ అందరు గెలిపించారు. ఇక్కడ ఇద్దరిని గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద. మేధావులందరూ కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పోయి ఓటు రిక్వెస్ట్ చేద్దాం, వాళ్ళతో ఓటు ఎంచుకునే ప్రయత్నం చేద్దాం. డబ్బుల ద్వారా గెలవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది, కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. అధికార మతంతో గెలవాలని కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. కానీ ఓటర్లను కలిసి వాళ్ళను ఒప్పించి మెప్పించి ఓట్లు పొందాలని చెప్పి మనం చూస్తున్నాం. కాబట్టి అన్ని విషయాలు ఆలోచించి ఇలా నీతి నిజాయితీ నిబద్ధతకు పట్ట పట్టం కట్టాల్సిందిగా ఓటర్ మహానుభావులందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాడు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అక్కడ ఉన్న వాళ్ళందరికీ రావాలి. అన్న ర్యాలీ ఎక్కడాకన్నా ఒక గంటలు అర్ధ గంటలు అయిపోతుంది. ఎవరైనా ఒరిజినల్ అయితే అక్కడ డూప్ అయితే మధ్యలో వెళ్ళిపోవాలి. అందరు ఒరిజినల్ కార్యకర్తలు కదా. చలో ర్యాలీ తొందర స్టార్ట్ అవ్వాలి, డీజే ముందు తొందర స్టార్ట్ అవ్వాలి ర్యాలీ. భారత్ మాతాకి. రగన్ అబ్జర్వ్ చేస్తూ నిజంగా కరీంనగర్ వాళ్ళు ఉంటారా పోతారా అని అబ్జర్వ్ చేస్తున్నారు. పక్కా ఉంటారే అందరు. చలో ర్యాలీ చలో.
రోడ్డు రోడ్డుకు అవతల వైపు నాంపల్లి శ్రీనివాస్ గారు అందరూ కూడా ఇటు పంపించండి. అందరూ మీరు కూడా రండి ఇటు. ఎవరు కూడా అవతల సైడ్ ఉండదు, అందరూ కూడా వెహికల్ ముందరనే ఉండాలి. డివైడర్ మీద ఉన్నటువంటి వాళ్ళు కూడా కింది దిగాలి. డివైడర్ మీద ఉన్నటువంటి తొందరగా దిగాలి, రాజు తొందరగా దిగాలి. రోడ్డుకు అటువైపు ఉన్నటువంటి.